bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, పరిహారాలేమిటి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడుగుదాం, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమస్కారం. ఈరోజు గ్రహ బలాన్ని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృషభ లగ్నం. ఈ వృషభ లగ్నంలో గురు, బుధ, రవి, శుక్ర నాలుగు గ్రహాలు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాయి. మిథునంలో చంద్రుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు, మేషంలో కేతుగ్రహ సంచారాలు కొనసాగుతున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. ఆరు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఫలితాలు చాలా ఉత్తమంగా ఉంటాయి. మూడో రాశిలో చంద్రుడు, రెండో రాశిలో మూడు గ్రహాలు బుధ, గురు, శుక్రులు, 11లో శని, 6లో కేతువు. శ్రేష్టమైన శుభకాలం నడుస్తోంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సమన్వితంగా పనిచేయండి, అదృష్టవంతులవుతారు. వ్యాపారంలో ఉన్నత ఫలితాలు గోచరిస్తున్నాయి బుధానుగ్రహం వల్ల. మంచి ఆలోచన సరళితో లక్ష్యాలను పూర్తి చేయండి. మీరు అనుకున్నది సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. పలు మార్గాల్లో లాభాలు కనపడుతున్నాయి. పలు మార్గాల్లో లాభాలు ఉంటాయి. క్రియాశీలకమైనటువంటి కార్యాలు, కార్యాచరణ, బంగారు భవిష్యత్తు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. నిర్మలమైన ఆలోచన విధానంతో నూతనమైన విషయాలను ఆవిష్కరించే అవకాశం లభిస్తుంది. జ్ఞాన సంశోధితంగా ముందుకు సాగండి. మీ అభివృద్ధి మార్గం మీకు సుగమమవుతుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. పట్టుదలతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. విశేష ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబ పరంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే సత్ఫలితాలు సిద్ధిస్తాయి. వారాంతంలో చక్కని మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు అసలు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారికి ఇష్టదేవతా ధ్యానంతో పాటు లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
అధిక గ్రహాలు అనుకూల ఫలితాలను ఇస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 2 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రాహువు, జన్మ శుక్రయోగం. ఈ జన్మ శుక్రయోగం లక్ష్మీ కటాక్ష సిద్ధినిస్తుంది. ఆర్థిక పరమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మొహమాటం వల్ల ధన వ్యయం పెరిగే సూచన ఉన్నది కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా ధనాన్ని మితంగా ఖర్చు చేయండి. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆర్థిక నిల్వల్ని దాచుకోవాలి. ముఖ్యంగా ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తు శుభప్రదం. సకాలంలో పనులు చేయడం ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా కాలక్షేపం చేయకూడదు. కాలం వృధా కాకుండా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పటి పనులు అప్పుడే త్వరగా పూర్తి చేయండి. తెలియని ఆటంకాలు ఇబ్బంది కలిగిస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పరిస్థితులకు తగ్గట్టుగా సమయోచిత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగాలి. ఉద్యోగంలో సౌమ్యంగా సంభాషించాలి. ఏదీ లోతుగా చూడవద్దు. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. అపార్థాలకు తావు లేకుండా సౌమ్యంగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోండి. శుభ ఫలితాలు సిద్ధించడానికి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలి?
నవగ్రహాలని ధ్యానం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాల్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున్ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, ఏకాదశస్థ కుజుడు, దశమ రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. ఎందుకంటే 6 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. 12వ రాశిలో బుధ, గురు, రవి, శుక్రులు ఈ నలుగురు 12వ రాశిలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా కూడా వ్యయం జరుగుతుంది. ఆర్థిక వ్యయము, అలాగే ఆరోగ్యము, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీటిని దృష్టిలో పెట్టుకొని వ్యయం కాకుండా లాభాలు వచ్చేట్టుగా పనిచేయాలి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా విజయం లభించడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఏకాదశంలో కుజగ్రహం యోగిస్తోంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని ఆపదల్ని అధిగమించండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో స్వల్ప ఇబ్బందులుంటాయి. ఒత్తిడిని జయించాలంటే పరిస్థితులను అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నట్టుగా దానికి తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శాంత చిత్తంతో కర్తవ్యాలను పూర్తి చేయడం చాలా మంచిది.
మీ మీ పనుల్లో అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తోటివారితో ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. మొహమాటం పక్కన పెట్టండి. ముఖ్య కార్యాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభించాలంటే ఇంట్లో వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. వ్యాపారపరంగా ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. మీ ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి పరిస్థితులు అర్థం చేసుకుంటూ అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటూ ఆర్థికంగా జాగ్రత్త పడాలి.
ఈ రాశి వారు అసలు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
ద్వాదశంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
బుధ ప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో 4 గ్రహాలు బుధ, రవి, గురు, శుక్రులు, అలాగే తృతీయంలో కేతువు. వ్యాపారంలో అద్భుతమైన శుభ ఫలితాలుంటాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారంలో కలిసొస్తుంది. విశేష ధనలాభం కలుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీ ఆలోచనలకు తగ్గ ఫలితాలుంటాయి. ధర్మదేవత మిమ్మల్ని కాపాడుతుంది. మిత్రులతో కలిసి చేసే పనులు విజయాన్ని ప్రసాదిస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. సృజనాత్మకమైన ఆలోచనలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికార పదవీ లాభాలుంటాయి. తోటివారి నుండి శుభ ప్రశంసలుంటాయి. ప్రతిభా పురస్కారాలు కూడా లభిస్తాయి. ఎందుకంటే ఏకాదశంలో 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఏ పని చేస్తే ఆ పనిలో విజయం ఉంటుంది. మంచి తెలివితేటలతో ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు గోచరిస్తాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాన్ని పఠిస్తే ఈ రాశి వారికి మంచి కలుగుతుంది?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం శుభప్రదం.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఆలయాల్ని సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
గ్రహబలం అధికంగా ఉంది. లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి ఈ వారం?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో రవి, లాభంలో చంద్రుడు. ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆశించిన స్థాయికి ఎదుగుతారు. నిస్వార్థమైన సేవను నలుగురు గుర్తిస్తారు. మీరు చేస్తున్న కృషి మీకు మంచి విజయాన్ని ప్రసాదిస్తుంది. తగినంత ప్రతిఫలం కూడా లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది.
ఉత్సాహభరితంగా కార్యాచరణను రూపొందించి సత్ఫలితాల్ని సాధించే ప్రయత్నం చేయాలి. ఖాళీగా కూర్చోకుండా కృషి చేయండి. ముఖ్య కార్యాల్లో వినయపూర్వకంగా ప్రవర్తించాలి. కొన్ని తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. వివాదరహితంగా సౌమ్యంగా సంభాషించాలి. విసుగు చెందకుండా వినమ్రతతో మిత్రభావంతో నలుగురిని కలుపుకుపోవాలి. నిరుత్సాహం చెందకుండా కర్తవ్యాలను పూర్తి చేయండి. వ్యాపార విషయంలో అశ్రద్ధ ఏమాత్రం వహించవద్దు. ఎందుకంటే ఇక్కడ దశమంలో బుధుడున్నాడు. ఇతరులపై ఆధారపడవద్దు. ఎవరిని నమ్మవద్దు. ఆర్థిక నష్టం రాకుండా జాగ్రత్త పడండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కార్యసాధనలో ఏకాగ్రతను పెంచండి. దేనికోసమై ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు దాని యందే దృష్టి నిలపండి. ఆటంకాలు తొలగి విజయం త్వరగా లభిస్తుంది. నిరంతర సాధనతో అభీష్ట సిద్ధి కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఈశ్వరుని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, 9లో గురు శుక్రుడు, 6లో శని. 9లో గురు శుక్రుడు ఉన్నప్పుడు ఇటు విజ్ఞానము, జ్ఞానము, అలాగే అటు ఆర్థిక సంపత్తి రెండూ సమకూరుతాయి. శుభ ఫలితాలుంటాయి. సరైన కార్యాచరణ ద్వారా విజయాలు సాధించాలి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. చంచలత్వం లేకుండా ఆత్మస్థైర్యంతో పూర్తి చేయాలి. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. న్యాయబద్ధంగా వ్యవహరించండి. కార్యాలు పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. ఆర్థిక పరమైన అభివృద్ధి గోచరిస్తోంది. ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ధనాన్ని వృద్ధి చేసే ఆలోచనలు కావాలి. తద్వారా భవిష్యత్తు స్వర్ణమయమవుతుంది. సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం ద్వారా విజయం సొంతమవుతుంది. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. నష్టం రాకుండా జాగ్రత్త వహించండి. మొదలుపెట్టిన పనిని త్వరగా పూర్తి చేయాలి. అప్పుడే వ్యాపారంలో కలిసి వస్తుంది. కొందరు ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. వివాదాలకు అవకాశం ఉంది కాబట్టి శాంత స్వభావంతో సమాధానాలు ఇవ్వండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
9లో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానంగా సమర్పిస్తే ఆరోగ్యం పెరుగుతుంది.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 2 గ్రహాలే యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా రాహు 6లో, 8లో శుక్రుడు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయండి, ఏకాగ్రతతో కృషి చేయండి. 8లో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఆర్థికమైనటువంటి అభివృద్ధి గోచరిస్తుంది. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఎదుగుదల విశేషంగా ఉంటుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. చంచలత్వం లేకుండా వినయపూర్వకంగా ప్రవర్తించి పనులు పూర్తి చేసుకోవాలి. మిమ్మల్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి ఓపికతో సమాధానాలు ఇవ్వాలి. అలాగే గ్రహదోషం కూడా అధికంగా ఉంది. 7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. కేవలం 9లో 2 మాత్రమే యోగిస్తున్నాయి. అవసరాలకు మించి ఖర్చు చేయకండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ధనాన్ని పొదుపుగా వాడుకోండి. ఆర్థిక విషయాల్లో అష్టమ శుక్రుడు ఎంత యోగిస్తారో గ్రహదోషం ఇతర గ్రహాల వల్ల అధికంగా ఉన్నప్పుడు ఖర్చు కూడా అంతే ఉంటుంది కనుక రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ముఖ్య విషయాల్లో మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. నిరంతర సాధనతో కృషి చేయండి. మీరు అనుకున్న విధంగానే వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఆపదలు తొలగుతాయి. ఒక విషయంలో ఫలితం అనుకూలంగా ఉంటుంది. దూరమైన వారు దగ్గరవుతారు. ఆనందించే అంశాలున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వినయమే భూషణంగా శాంత స్వభావంతో ముందుకు సాగండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు అసలు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి సాధారణంగా ఉందమ్మా. 3 గ్రహాలు యోగిస్తున్నాయి. 6వ రాశిలో కుజుడు, 7వ రాశిలో గురువు, 11వ రాశిలో కేతువు. 6 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. అందులో 3 గ్రహాలు 7వ రాశి అయినటువంటి వృషభంలో బుధుడు, రవి, శుక్రుడు వ్యతిరేక ఫలాలను ఇస్తున్నారు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే కుజగ్రహ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. తద్వారా ఉద్యోగంలో విజయం లభిస్తుంది. దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం విజయవంతమవుతుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం నడుస్తున్నప్పటికీ మీ కృషి తగిన ప్రతిఫలాన్ని అందిస్తుంది. అస్థిరత తొలగుతుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. తగినన్ని ప్రశంసలుంటాయి. ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు చేకూరుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. చెడు ఊహించవద్దు. మీ మనోబలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. తెలియని కొన్ని ఆటంకాలు ఇబ్బంది కలిగించినా అంతిమంగా మేలు చేకూరుతుంది. సద్భావంతో మీ కృషిని కొనసాగించండి. సమస్యల నుండి బయటపడతారు. తిరుగులేని శుభ ఫలితం వారం మధ్యలో లభిస్తుంది. కాదు, చేయలేను అనుకున్న పని ఒకటి పూర్తవుతుంది. శత్రువులు మిత్రులవుతారు. వ్యాపారంలో తెలియని ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఇతరులు పక్కదోవ పట్టించే అవకాశం ఉంది కాబట్టి స్వయం కృషితో 1కి 2 సార్లు ఆలోచించి శాంతంగా ముందుకు సాగండి. తొందరలో ఏ పొరపాటు చేయొద్దు. బాధ్యతలకు తగ్గట్టుగా సాధన చేస్తే మంచి తెలివితేటలతో కృషి చేయడం ద్వారా అదృష్టవంతులవుతారు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
అలాగే దుర్గామాతని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
బియ్యం దానంగా సమర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోంది తల్లి. 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా 7వ రాశిలో చంద్రుడు, 6లో రవిబుధులు, 3లో శని, దశమంలో కేతువు. చాలా అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఏ ఆశయంతో పనిచేస్తున్నారో ఆ ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అధికార లాభం సూచితం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ యోగ్యతను అనుసరించి ఉత్తమ ఫలితాలు సాధించండి. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. తోటివారి నుండి మిత్రత్వం పెరుగుతుంది. మంచి జరుగుతుంది. బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. కష్టే ఫలి అన్న విధంగా శ్రమ ఫలిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలుంటాయి. మంచి ఆలోచన విధానంతో వ్యాపారాన్ని వృద్ధి చేయండి. ఆర్థికంగా జాగ్రత్తలు అవసరం. ఆర్థిక వ్యయాన్ని నివారించే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. మీ నుండి 10 మందికి సహాయం లభిస్తుంది. కుటుంబపరమైన ప్రోత్సాహం ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా సరళంగా సంభాషించండి. శాంతంగా ఉండండి. వినయపూర్వకంగా మీ వ్యవహార శైలి ఉండాలి. మీ ఓర్పు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారికి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
ఏవేవి దానం చేయాలి?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, 3లో రాహువు, 5లో గురు శుక్రులు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. మనోభీష్టం సిద్ధిస్తుంది. తెలియని ఆటంకాలుంటాయి. పనుల మధ్యలో ఆపవద్దు. ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా పనిచేయండి. విజయం లభిస్తుంది. ఏది ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. దేనికి వెనకడుగు వేయొద్దు. అలాగని తొందరవద్దు. ఏది ఎప్పుడు అవసరమో అలా అప్పుడు ధర్మ మార్గంలో కృషిని కొనసాగించండి. నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా కర్తవ్యాలను పూర్తి చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అవసరాలకు తగ్గట్టుగా ధనం అందుతుంది. ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. పంచమంలో శుక్రగ్రహ యోగం, గురుగ్రహ యోగం విశేషమైన సంపదల్ని కలిగిస్తాయి. భవిష్యత్తు చాలా బాగుంటుంది. భవిష్యత్తుకు తగ్గట్టుగా ధనాన్ని వృద్ధి చేయండి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు ప్రారంభించండి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని నిర్వర్తించినట్లయితే అధికారుల ప్రశంసలు అందుతాయి. మీ గొప్పతనాన్ని అందరూ ప్రశంసిస్తారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గృహవాహన యోగాలకు అనుకూలిస్తాయి. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోండి. వివాదాలకు తావివ్వకుండా సౌమ్యంగా ముందుకు సాగండి.
గురుగారు, మకర రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారి ఇష్టదేవతని ధ్యానించాలి.
గురుగారు, అలాగే ఈ వారం మకర రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
గురుగారు, మకర రాశి వారు ఏ ఏ దానాలు చేయాలంటారు?
నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి, దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో కుజుడు, నాలుగులో బుధ శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. ధైర్యంగా ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ధర్మదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధి విశేషంగా కలుగుతుంది. ఉద్యోగంలో తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. గతం కంటే మేలైన ఫలితాలని సాధిస్తారు. వ్యాపార లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు అనుకున్న విధంగానే సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు తొలగుతాయి. మొహమాటం లేకుండా డబ్బుని పొదుపు చేసుకోవాలి. బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఎవరికైనా డబ్బిస్తే తిరిగి రాదు. ఒక సమస్య నుండి బయటపడతారు. ఒక విషయంలో దగ్గర దాకా వచ్చి పని ఆగుతుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ఆ పని పూర్తవుతుంది. సమిష్టి నిర్ణయాలు అవసరమవుతాయి. ఓర్పు సహనంతో విజయం లభిస్తుంది. విఘ్నాలు తొలగుతాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ముందుకు సాగండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదేవతని స్మరించాలి.
అలాగే గురుగారు, ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతా దర్శనం శుభప్రదం. రెండవ రాశిలో రాహుగ్రహ సంచారం ఉంది. దుర్గామాతను దర్శించాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలి ఈ వారం?
దుర్గామాత ప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడవ రాశిలో రవి శుక్రగ్రహాలు. ఉద్యోగంలో శుభప్రదంగా ఉంటుంది. సరైన కార్యాచరణ ద్వారా ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. అధికార పదవీ లాభాలుంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో నలుగురిని మెప్పిస్తారు. మీ కృషికి తగినటువంటి గుర్తింపు, సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మనసు పెట్టే ఏకాగ్రత పని చేయండి, విజయం పొందుతారు. ఆర్థికపరమైన లాభాలుంటాయి. వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోండి. ఆర్థికపరమైన భవిష్యత్తు కలిసి వస్తుంది. శుభప్రదంగా ఉంటుంది. భూగృహ వాహనాది యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల ద్వారా ధనం వృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులకు మీ నుండి కలిసి వస్తుంది. పనులు వాయిదా వేయకుండా లక్ష్యాన్ని పూర్తి చేసుకోండి. నిరంతర కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్తగా అడుగులు వేయండి. బద్దకించకుండా ఎప్పటి బాధ్యతలను అప్పుడే చక్కగా పూర్తి చేస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది. కాలక్షేపం చేయకుండా ముఖ్య కార్యాల్లో ఏకాగ్రతను పెంచి కార్యసిద్ధిని సాధించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా ఆలోచించాలి. ఇంట్లో వారి సూచనలు శక్తినిస్తాయి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి ఈ వారం?
నవధాన్యం నవగ్రహాల దగ్గర సమర్పించాలి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో సవిస్తారంగా తెలియచేసినందుకు ధన్యవాదాలు గురుగారు.